హాయ్ అండి, welcome to N S Homely Vibes. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. గుత్తి వంకాయల్ని బాగా కడుక్కున్నాక వీడియోలో చూపించిన విధంగా అన్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి.
తగిన.
తగినంత ఆయిల్ వేసుకొని వంకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. వంకాయలు వేగేలోపు మసాలా ముద్దను రెడీ చేసుకుందాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్లో దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, పలుకులు వేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఆనియన్స్, టమాటా, అల్లం వెల్లుల్లి వేసుకొని బాగా మిక్సీ పట్టించుకోవాలి. గుత్తి వంకాయలను ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దను రెండు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సరిపడినంత ఉప్పు, కారం వేసి బాగా వేపుకోవాలి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గుత్తి వంకాయలను యాడ్ చేసుకోవాలి. కర్రీ కుక్ అయ్యాక తీసి సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీని మీరు ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. Please like, share, comment and subscribe to my channel.